ఓం నమో భగవతే రుద్రాయ నమ ఓం నమో భగవతే రుద్రాయ నమ ఓం నమో భగవతే రుద్రాయ నమ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఇవాటి వీడియో వచ్చేసి మీరు చూస్తుంది శివాలయం అండి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో శివాలయం అండి పరివార సమేత ఆలయాలు ఉంటాయి కదా అందులో భాగంగా శివాలయంలో ఇవాళ విశేష పూజ అలంకరణ ఎందుకంటారా ఇవాళ మాస శివరాత్రి అండి ప్రతి శివరాత్రి లాగే అంటే మన సంవత్సరానికి వచ్చే శివరాత్రిని పురస్కరించుకున్నట్టే మాస శివరాత్రి కూడా ఇక్కడ విశేష పూజ విశేష అలంకరణ విశేషంగా జరుగుతుందండి సో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను స్వామికి కుంకుమ పసుపు గంధంతో అభిషేకాలు గంగతో అభిషేకము అన్నంతో అన్న పూజ ఇలా అన్ని విధాలుగా జరుగుతుందండి అంటే మనం ఎలాగైతే శివరాత్రిని సెలబ్రేట్ చేసుకుంటామో అదే విధంగా అదే రూపంగా ఇక్కడ పూజ చేసుకుంటారండి సో శివరాత్రికి ఎంత పవిత్రత అయితే ఉంటుందో ఈ మాస శివరాత్రి కూడా అంతే పవిత్రత ఉంటుందండి చాలామంది వాళ్ళ మార్నింగ్ వెళ్ళేసి శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేసుకుంటారు అన్నీ చేసుకుంటారండి సో సంవత్సరానికి ఒక్కరోజే అన్ని పండుగలు వస్తాయి ఈ శివుడిది మాత్రం మాస శివరాత్రి అని ప్రతీ నెలకు ఒక శివరాత్రి వస్తుందండి సో ఇదండి ఇవాళ వీడియో మన శివయ్యకి నెలకొక్కసారి శివరాత్రి కానీ కాకుండా ఇలా మాస శివరాత్రికి కూడా అభిషేకము అలంకరణలు చేసుకోవచ్చండి సో ఆ శివయ్య మనకిచ్చిన ఏదో గొప్ప అదృష్టం అండి మాస శివరాత్రి అంటే మాస శివరాత్రి అంటే చాలా పవిత్రమైన రోజండి సో చూడండి నగనూరు దుర్గాభవాని అమ్మ అమ్మవారి సన్నిధానంలో జరిగిన శివయ్యకు విశేష అభిషేకాలండి అభి విశేష అభిషేకం విశేష హారతులు చూడండి కంటిన్యూ వీడియో

उमंगत द्वारा निरादरसा मिस्टर उत्तम कर्यस ने जयकरम सर उद्दानम दामि हुब्बा मैत्रेय श्रीसुंदरेस्राध्यं स्वामिनां चनमहा गंगोदये सुगन्धेय पुष्टि वर्धनं उत्पादकम् ये वन्दनां द्वितीयं क्षेमान्ततः अहिरभोगैः पदेतुं बाम न्यायहेतं परिवादमानः हत्तगौ चर्मन भुवन चर्म परिवादस्थः श्रीसुंदरेस्राध्यं स्वामिनां चनमहा प्रकुन्त कार्य सबसे बाजी ना हां सुरभि ना मुखा कार्पना आयु का गुंग किता दिखता हां ददेश ना नांदे समर प्यामे ही ददेश ना नांदे वहां मार्ग बिरगा दो भवन दो बिताए मकरां मसीह ता हां अराधित जामी उंगली संता हस्ते विगो सबे सिवां निर्दन गुरुवाहिक उंगली ही गुरु कन्या राधा सुवेन अक्षत वाही रिशत्त � ता न हां सर्वनिश्चय तक सुमाना आसता दिया बहुत ज़्यादा दिवक्ता प्रथम उद्देश्यों विकातायन तो सर्वनियम हैं सजातों धान न्यूनतराची परसोवा सर्वनियम भाई सजातों धान न्यूनतराची परसोवा असावजेस्थान सर्वनियम दोपुर रहा ये चीन न्यूनतरा अभितोषित विता है

ओम चंद्रमा सूर्याति चुखक्षो सूर्यो हजायता श्रोत्रात् स्वप्नाश मुखाचाता వాళ్ళ వీడియో మా శివయ్యది శివరాత్రిని పురస్కరించుకొని మాస శివరాత్రిని పురస్కరించుకొని విశేష పూజ అండి చాలా బాగా జరిగింది కదా ఫలపంచామృత అభిషేకం కూడా చేశారండి పెరుగుతో పసుపుతో కుంకుమతో విభూదితో ఇలా పలు విధాల అభిషేకాలతో స్వామివారిని ప్రసన్నం చేసుకున్నారు చూసిన వాళ్ళది మాత్రం చాలా అదృష్టవంతులు అండి మనం ఇలా చూస్తున్నందుకు మనం కూడా చాలా అదృష్టవంతులం అండి సో ఎలా అనిపించిందండి ఈ వీడియో హర్ హర్ మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ చూసి ల్యాక్చర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ అండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ స్వామివారి అలంకరణ అయితే నిజంగా చాలా బాగుందండి సుందరేశ్వరుడు నిజంగా సుందరంగా ఉన్నాడండి